హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే ఇది నార్మల్ blouse అయితే ఉందండి. నార్మల్ బ్లౌజ్ని నేను బోట్ నెక్ అట్లనే ప్రిన్సెస్ కట్ ఆ మోడల్ ఏ విధంగా కట్ చేసుకుంటానో వీడియోలో అయితే షేర్ చేస్తాను అండి. నాకు మెజర్మెంట్కి అయితే ఈ blouse అయితే ఇచ్చారు. నార్మల్ బ్లౌజే, నార్మల్ blouse ఒకటి, ఇంకొకటి బోట్ నెక్ పెట్టి ఫ్రంట్ అయితే ఓపెన్ లేకుండా ప్రిన్సెస్ కట్ పెట్టి బ్యాక్ ఓపెన్ పెట్టి కుట్టండి అక్క అని చెప్పేసి అయితే ఒక కస్టమర్ అయితే వచ్చిందండి. మీకు నార్మల్ బ్లౌజ్ తోటే నేను బోట్ నెక్ ఏ విధంగా కట్ చేసుకుంటా, అట్లనే ప్రిన్సెస్ కట్ ఏ విధంగా వేస్తా అని చెప్పేసి వీడియోలో అయితే చూడండి. ఫస్ట్ నేనైతే blouse పొడవు అయితే చూసుకుంటున్నా. ఏ blouse అయినండి ఫస్ట్ మనము పొడవు అనేది చూసుకోవాలి. ఈ విధంగా నేను బ్యాక్ ప్లేట్ నుంచి మనకి షోల్డర్ దగ్గర వరకు ఉంటుంది కదా, అది ఎంతవరకు ఉందో యాజ్ it ఈజ్గా అంతే వరకు నేను ఇట్లా హైట్ అనేది చూసుకుంటున్నా. చూస్తారు కదా. ఇప్పుడు blouse పొడవు అయితే ఒక డాట్ పెట్టుకొని sate లైన్ అయితే వేసుకున్నానండి. కింద మనము ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు మీరు ఒక లైన్ అయితే గీసుకోండి. అది కుట్లులకైతే పోతుంది, మనకి కుట్లులకు పోతుంది అని చెప్పేసి గీసుకోకుండా ఉన్నామనుకోండి, మనము నెక్కు పెట్టేటప్పుడు అట్లనే కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. మీరు ఇట్లా హాఫ్ ఇంచ్ వరకు కిందికైతే వదిలేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు blouse లూజ్ అయితే చూసుకుందాము. ఇందాకైతే హైట్ చూసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ మనకి blouse ఎంత లూజ్ ఉందనేది అయితే చూసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ పెట్టే దగ్గర నుంచి చెస్ట్ దగ్గర నుంచి రెండో సైడ్ కూడా సేమ్ ఇక్కడ నుంచి మనకి కుట్టుల క్లాత్ ఎంత ఉందో అక్కడ నుంచి మనం చూసుకోవాలి. చూసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. నాకైతే ఇది 21 ఇంచెస్ ఏమో వచ్చిందండి. నేను ఇక్కడ 10.5 అయితే పెట్టుకుంటున్నా. 10.5 పెట్టుకొని దీన్ని కూడా ఒక లైన్ అయితే గీసుకోండి. హైట్కి అట్లనే చెస్ట్ లూజ్కి మనకి ఒక బాక్స్ అనేది వచ్చేస్తుంది. చూస్తారు కదా, ఈ బాక్స్ అయితే కరెక్ట్ మెజర్మెంట్ అయితే నార్మల్ blouse అయినా ఏదైనా ఈ విధంగా అయితే వస్తుందండి. ఇప్పుడైతే మనము ఏమంటారు నెక్ అనేది చూసుకుందాము. నెక్ అనేది నేను ఆల్రెడీ షోల్డర్ లెంత్ అయితే తీసుకోలేను కదండి. చూస్తారు కదా, ఈ విధంగా నెక్ అనేది తీసుకోవాలి. నాకు నార్మల్ బ్లౌజే, దీనికి కూడా మనకు బ్యాక్ ఓపెన్ అక్కడ హుక్స్ వస్తాయి కాబట్టి ఈ లెంత్ అనేది చూసుకోవాలి. నెక్ అనేది చూసుకొని మీరు ఒక 2-2 ఇంచుల వెడల్పుతోటి ఇట్లా లైన్ అయితే గీసుకోండి. తర్వాత నేను షోల్డర్ లెంత్ అయితే ఈ విధంగానే చూసుకుంటున్నాండి. నార్మల్ blouse షోల్డర్ లెంతే నేను ప్రిన్సెస్ కట్ కూడా వేస్తాను. ఇక్కడ 12 ఇంచెస్ అయితే వచ్చిందండి. కరెక్ట్గా నీట్గా blouse అనేది ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చూసుకుంటే నాకు 12 ఇంచెస్ అయితే వచ్చింది. తనైతే కొంచెం సన్నగా అయితే ఉంటుందండి, ఎక్కువ లావేమి ఉండదు. 12 ఇంచెస్ని నేను సగం వరకు అయితే ఇట్లా పెట్టుకుంటున్నా. 6 ఇంచెస్, 12ని సగం చేస్తే మనకు 6 ఇంచెస్ అయితే వస్తుంది కదా, అట్లా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ అయితే చూసుకుంటా అండి. షోల్డర్కి నేను ఒక 3 ఇంచెస్ వరకు షోల్డర్ అయితే తీస్తా. చూస్తారు కదా, నార్మల్గా బోట్ నెక్కి అయితే ఈ షోల్డర్ అనేది సరిపోతుంది. పెద్దగా అది మంచి అనిపించదండి. ఇంకా నాకు మిగిలింది అయితే నేను హైట్ వచ్చేసి ఇట్లా 3.5 అయితే పెట్టుకుంటున్నా. 4 కూడా పెట్టుకోవచ్చు, బక్కగా ఉంటుంది కాబట్టి నేను ఇట్లా 3.5కి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నా. చూస్తారు కదా, 3.5కి ఒక చిన్న డాట్ పెట్టుకొని దీన్ని బాక్స్ షేప్ అయితే వేసుకుంటున్నా. లేదు కొంచెం బొద్దుగా ఉండరు, హైట్ ఉండరంటే 4, 4.5 కూడా వస్తుందండి. దీన్ని బక్కగా ఉంటుంది, హైట్ కూడా ఎక్కువ ఉండదు కాబట్టి నేను 3.5కి ఇట్లా బాక్స్ అనేది వేసుకున్నా. షోల్డర్ కూడా నేను 3 ఇంచెస్కి పెట్టుకున్నా. దీన్ని ఈ విధంగా మనము జస్ట్ రౌండ్ షేప్ కాకుండా కొంచెము బోట్ మోడల్ అయితే వస్తుందండి. వెడల్పు ఉంటుంది కాబట్టి మనకి బోట్ షేప్ అయితే వస్తుంది. కొంచెం తక్కువ లెంత్ ఉంటే రౌండ్ షేప్ వచ్చేస్తుంది. అదే ఈ విధంగా మీరు షేప్ అనేది గీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ అయితే నేను 3 ఇంచెస్ తీసుకున్నా కదా. ఇప్పుడు నడుము దగ్గర నుంచి మనకు చంకా దగ్గర వరకు ఈ blouse హైట్ ఎంత ఉంది అనేది బ్యాక్ పార్ట్తోనే చూసుకోవాలి. ఇది కూడా బ్యాక్ సైడ్ నుంచే చూసుకోవాలండి. ఈ విధంగా అయితే నాకు వచ్చేసింది. ఇప్పుడు ఒక డాట్ అయితే పెట్టుకొని దానికంటే 1 ఇంచ్ కిందికి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది బోట్ నెక్ కదండి, మనకు చంకలు పట్టేసినట్టు కాకుండా యాక్చువల్ మెజర్మెంట్ అయితే నాకు పైన డాట్ పెట్టినా కదా అది వచ్చింది. దానికంటే 1 ఇంచ్ మీరు కిందికి పెట్టుకుంటే సరిపోతుంది. మనకు పట్టేసినట్టుగా కాకుండా ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాత షోల్డర్ దగ్గర డాట్ నుంచి ఇప్పుడు వేసుకున్న దాన్ని అయితే బాక్స్ అనేది గీసేసుకుంటున్నా. చూస్తారు కదా, ఇక్కడ 1.5 ఇంచ్కి ఒక చిన్న డాట్ అయితే పెట్టుకుంటా అండి. పెట్టుకొని పైన ఒక 1 ఇంచు, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు నేను లెంత్ అనేది చూసుకొని డాట్ పెట్టుకొని ఇది రౌండ్గా అయితే గీసి ఆ డాట్కి ఈ డాట్కి కలిపేసుకుంటా. చూస్తారు కదా, ఖచ్చితంగా మీరు ఇక్కడ 1 ఇంచ్ కిందికి అయితే దించుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర కూడా నేను 1.5 ఇంచ్ వరకు అయితే పెంచుకున్నా. ఇది మాత్రం ఖచ్చితంగా అండి, నార్మల్ బ్లౌజ్ కన్నా బోట్ నెక్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు 1.5 ఇంచ్ పెంచుకోవాలి. పైనుంచి కిందికి 1 ఇంచ్ కిందికి దించుకున్నాం కదా, ఇప్పుడు లూజు కూడా మనము 1.5 ఇంచ్ వరకు పెంచుకుంటే బోట్ నెక్ మనకు పట్టేసినట్టుగా కాకుండా నీట్గా అయితే వస్తుంది. ఇక్కడైతే నేను రౌండ్ షేప్ అయితే, రౌండ్ షేప్ కూడా కాదండి ఇది, ఈ షేప్ అయితే గీస్తున్నా. చూస్తారు కదా. కాకపోతే నాకు ఈ షేప్ వద్దన్నారండి. నేను ఫస్ట్ మార్కింగ్ అయితే వేసుకున్నా, కాకపోతే మళ్ళీ గుర్తొచ్చి కట్ చేసుకున్నా. కట్ చేసుకొని సెట్ చేసుకున్నా. నేను ఏ విధంగా కట్ చేసుకున్నానో చూడండి. ఇది డ్రాప్ షేప్ అయితే పెట్టిన, కానీ వాళ్ళు అడిగింది నాకు డ్రాప్ షేప్ అయితే కాదండి, మనకి లీఫ్ షేప్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా లీఫ్ షేప్ అయితే అడిగిండ్రు. సడన్గా కట్ చేయడానికి కూడా పోయినండి, కాకపోతే మళ్ళీ గుర్తొచ్చి నేను మార్కింగ్ అయితే తుడిచేసుకొని మళ్ళీ మార్కింగ్ కూడా చేసుకుంటా. అది కూడా చూడండి ఏ విధంగానో. మళ్ళీ నెక్ దగ్గర నుంచి 1 ఇంచ్ ఖచ్చితంగా మనము కిందికి ఒక డాట్ అనేది పెట్టుకోవాలి.
ఈ విధంగా 1 ఇంచ్ కిందికైతే ఖచ్చితంగా డాట్ అనేది పెట్టుకోండి. మనకు కుట్టుకునేటప్పుడు వీలుగా అయితే పైన హాఫ్ ఇంచ్కి కింద హాఫ్ ఇంచ్కి మొత్తం 1 ఇంచ్ మనము కిందికి పెట్టుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా మనకు కుట్టుకున్నా లేకపోతే పైపింగ్ పెట్టుకున్నా దేనికైనా కొంచెం ప్లేస్ అనేది యూజ్ అవుతుంది కాబట్టి ఆ విధంగా అయితే పెట్టుకోండి. నేను ఇది ఎడిటింగ్ చేయకుండా ఎందుకు పెడుతున్నా అంటే నాలాగా కొంచెము 2-3 బ్లౌజులు మైండ్లో ఉన్నాయనుకోండి, దాంది దీనికి దీనిది దానికి మార్కింగ్ వేసే అవకాశం అయితే ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ డ్రాప్ షేప్ అయితే గీసుకున్నా కదా, దాన్ని తుడిచేసుకొని ఇట్లా ఈ లీఫ్ షేప్ అయితే వేసుకుంటున్నా. ఒకవేళ కట్ చేసుకుని ఉంటే ఇంకా ఏదో ఒక రీజన్ చెప్పి కుట్టేసినాక ఏదో ఒక రీజన్ చెప్పాల్సి అయితే వస్తుందండి. కరెక్ట్ నాకు మార్కింగ్ వేసి కట్ చేసుకునే టైంకు గుర్తొచ్చింది లీఫ్ షేప్ పెట్టమని చెప్పిండ్రని, డ్రాప్ షేప్ కాదని. చూస్తారు కదా, ఈ విధంగా నేను ఈ షేప్ అనేది అయితే వేసుకున్నా. కరెక్ట్ నాకు నెక్ హైట్లోనే ఇది వేసుకున్నా. ఇప్పుడైతే ఇది ప్రిన్సెస్ కట్ అట్లనే స్ట్రేట్ కట్టే వస్తుందండి, క్రాస్ ఏం రాదు కాబట్టి నేను ఈ విధంగా కిందిది పైంది రెండు విధాలుగా ఒకేసారి అయితే కట్ చేస్తున్నా. సపరేట్గా మళ్ళీ మనము ఫ్రంట్ అనేది వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు యాజ్ it ఈజ్గా మార్కింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా, ఇట్లా మీరు నెక్ మాత్రం కట్ చేయొద్దు. ఫస్ట్ నెక్ అయితే కట్ చేస్తే రెండు నెక్కులు కిందది పైంది రెండు అయితే కట్ అయిపోతాయి కాబట్టి ఇట్లా ఫస్ట్ జస్ట్ షోల్డర్ నుంచి చంక మొత్తం కట్ చేసుకొని ఈ విధంగా ఓపెన్ అయితే చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా ఓపెన్ చేసుకున్నాక రెండు సపరేట్ సపరేట్ అయితే అయిపోతాయండి. నెక్కులు మాత్రం సేమ్ కాబట్టి నేను రెండు నెక్కులు ఒకేసారి అయితే కట్ చేసుకుంటున్నా. మనకి ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్కే కాబట్టి నెక్కులు అయితే ఇట్లా తీసేసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది ఫ్రంట్ అండి. ఇప్పుడు ఇది చూపిస్తున్నా కదా, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. బ్యాక్ నేను అదే విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నానో ఆ లీఫ్ షేప్ అనేది అదే విధంగా నేను కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇది ఎక్కువ వెడల్పు అయితే రాదండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ అయితే. అదే షేప్లో అయితే కట్ చేసుకున్నా. మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఏ విధంగా ఉందో. ఈ విధంగా మనకు బ్యాక్ అయితే వచ్చేసింది. చూస్తారు కదా, కింద ఓపెన్ వస్తుంది, పైన కూడా మన బోట్ నెక్ దగ్గర ఓపెన్ వచ్చి హుక్ అన్నా లేకపోతే బటన్ అన్నా ఏదైనా స్టిచ్ చేసుకోవచ్చండి. కింద హుక్స్ పెట్టి చూస్తారు కదా, ఈ విధంగా మనకి బ్యాక్ అనేది సింపుల్గా కట్ చేసుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్ కంటే ఇదే ఈజీ అండి కటింగ్లో కానీ అట్లనే స్టిచ్చింగ్లో కానీ. ఇప్పుడైతే నేను ప్రిన్సెస్ కట్ ఏ విధంగా వేసుకుందామో చూపిస్తా. ఆల్రెడీ నేను ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే ఇక్కడ చూస్తారు కదా, 3.5 అండి. మనం ఫోల్డింగ్ అయితే కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ నుంచి మనము 3.5కి ఒక డాట్ అయితే పెట్టుకోండి. అది హైటు పర్సనాలిటీని బట్టి చేంజ్ అవుతుందండి. 4, 4.5 కూడా వస్తుంది కొంతమందికి. ఇక్కడైతే నాకు 3.5 పెట్టుకున్నా. ఇక్కడ హైట్ కూడా అండి, ప్లేట్ హైట్ వచ్చేసి నేను ఇది కూడా 3.5 అయితే పెట్టుకున్నా. అటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు వరకు మీరు ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు అంటే మొత్తం కలిపి 1 ఇంచ్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని ఇట్లా క్రాస్గా మనము డాట్స్ వేస్తాం కదా, ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక మిడిల్ పార్ట్ పట్టుకున్నా సరే పర్లేదు, మనకి కుడతా ఉంటాం, కట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మిడిల్ అనేది తెలిసిపోతుందండి. లేదు అంటే మీరు షోల్డర్ నుంచి చంక పార్ట్ పట్టుకుంటే దాని మిడిల్ అనేది అర్థమైపోతుంది. ఒక చిన్న టక్స్ ఇచ్చుకొనైనా మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, ఈ విధంగా కరెక్ట్ మిడిల్లో వచ్చేటట్లు ఈ షేప్ అయితే ఈ విధంగా అయితే గీసేసుకున్నా అండి. దీన్ని అయితే నేను ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నానో అదే విధంగా కట్ కూడా చేసేసిన. చూస్తారు కదా, మనము ఇట్లా కట్ చేసుకొని దీన్ని మళ్ళీ జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. మార్కింగ్ ఏ విధంగా ఉందో యాజ్ it is అదే విధంగా అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడైతే చిన్న హ్యాండ్సే కాబట్టి నాకు లైనింగ్ అనేది సరిపోయింది. అదే పెద్ద హ్యాండ్స్ అయితే ఇక్కడ లైనింగ్ అనేది సరిపోలేకుండా అండి. తను కూడా చిన్నగానే కదా అని చెప్పేసి తక్కువనే ఇచ్చింది నాకు. హ్యాండ్ అయితే యాజ్ it ఈజ్గా నేను ఈ విధంగా కుట్టులకు హాఫ్ ఇంచ్ వదులుకొని చూస్తారు కదా, కింద పైన క్లాత్ అయితే ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇవతల సైడ్ అనుకొని ఈ విధంగా డాట్ అయితే పెట్టుకున్నా అండి. ఇక్కడ నేను ఎందుకు పెంచుతున్నా అంటే మీకు చెప్పిన కదా, నేను ఆల్రెడీ లూజ్ పెంచిన 1.5 ఇంచ్ అని. అదే హ్యాండ్స్ కూడా మనం పెంచుకోవాలి. 1.5 ఇంచు పెంచుకుంటే హ్యాండ్ పెట్టినప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా అయితే కరెక్ట్గా అయితే వస్తుందండి. అక్కడ పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ హ్యాండ్ కూడా పెంచుకున్నా. ఇంకా యాజ్ it ఈజ్గా హ్యాండ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. క్లారిటీగా హ్యాండ్ కటింగ్ అయితే కావాలంటే నేను షార్ట్ వీడియోలు అయితే పెడతాండి, మీకు చూడండి. ఇక్కడైతే నేను పైన ఒక 1 ఇంచు, కింద నుంచి ఒక 1 ఇంచు డాట్ పెట్టుకొని మధ్యలో హాఫ్ ఇంచ్ వచ్చే వరకు ఇట్లా ఇవి లోతులు అనేటివి తీసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా లోతులు అనేటివి స్టార్టింగ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిడిల్కి వచ్చినాక కొంచెం ఎక్కువ, లాస్ట్కి వచ్చినాక తక్కువ, మళ్ళీ మిడిల్ ఒకటి హాఫ్ ఇంచ్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను మీకు ఇంకొకటి అండి, నేను ఫ్రంట్ సైడ్ లోతులు తీయడం అయితే చూపించలేదు, కుట్టేటప్పుడే కట్ చేసుకుంటా అండి. మర్చిపోయినా నేను దీంట్లో అయితే లోతులు తీయడం అనేది, అందుకనే మీకు చూపించలేదు దాన్ని. మనం సేమ్ నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా తీసుకుంటామో అదే విధంగా లోతులు ఇవైతే మనకి వీపట్టీలు అయితే వస్తాయండి. ప్రిన్సెస్ కట్కి ఖచ్చితంగా వీపట్టీలు అయితే పెట్టుకోవాలి, సెట్ కాదు లేకపోతే. ఇంకా ఇక్కడైతే చూస్తారు కదా, ఈ విధంగా కటింగ్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నా. సింపుల్ అండి, ఎక్కువ అయితే ఏమీ ఉండదు. నార్మల్ బ్లౌజే ఇంకా కుట్టడానికి కొంచెం కట్ చేసుకోవడానికి కూడా కష్టం, కానీ ఇది ఈజీగా అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను మెయిన్ క్లాత్ పైన అయితే వేసుకున్నా, నాకు వీలుగా అయితే క్రాస్గా వచ్చేటట్లు వేసుకుంటే ఈ షేప్ ఉంది చూసిర్రు కదా, ఇది కొంచెం క్రాస్గా వచ్చేటట్లు వేసుకుంటే మనము వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది మంచిగా అయితే కూర్చుంటుంది. ఇక లైనింగ్ పెట్టేసి చుట్టూరా హాఫ్ హాఫ్ ఇంచు లేదా 1 1 ఇంచు వచ్చేటట్లు ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుందండి. stiching వీడియో కూడా పెడతండి నేను, కటింగ్ వీడియో ఫస్ట్ పెడుతున్నా. ఇక్కడైతే హ్యాండ్స్ సేమ్ యాజ్ it ఈజ్గా నాకు జాయింట్స్ అయితే పడుతున్నాయండి బాగానే.
చూస్తారు కదా, చిన్నగా వస్తున్నాయి బ్లౌజులు ఈ మధ్య ఎందుకో. ఇంకా వాటికి సరిపోయేటంత నేను జాయింట్స్ అయితే వేసుకుంటున్నా. నేను లోతులు అయితే ఖచ్చితంగా తీసుకుంటా అండి. మీకు ఫ్రంట్ సైడ్ లోతులు అనేటివి మర్చిపోయి నేను అట్లనే కట్ చేసుకున్నా, కుట్టేటప్పుడు అయితే మీకు చూపిస్తా. చూస్తారు కదా, ఈ విధంగా blouse కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సింపుల్గా stiching కూడా తొందరగా అయితే అయిపోతుంది. stiching వీడియో కూడా పెడతండి. ప్లీజ్ అండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? Thanks for watching అండి, ఇక్కడ వరకు చూసినందుకు.